Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు మే నెల నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈ దినము దేవుడు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాము. ఉపదేశమును అంగీకరించువాడు జీవమార్గంలో ఉన్నాడు, గద్దింపునకు లోబడని వాడు త్రోవ తప్పును. సామెతల గ్రంథము పదవ అధ్యాయము పదిహేడవ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు ఈ రీతిగా మనతో మాట్లాడుచున్నారు. ఉపదేశము అనగా దేవుని వాక్యము అంగీకరించి వారు ఎవరో వారి జీవ మార్గములో ఉన్నారు అని దేవుడు మాట్లాడుతున్నారు. జీవ మార్గము అనగా పరలోక రాజ్యానికి తీసుకువెళ్ళే మార్గము. ఆ మార్గమే మన యేసయ్య. నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునై ఉన్నాను అని దేవుడు సెలవిస్తున్నాడు. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువారిని అంగీకరిస్తారో, ఎవరైతే ఆయన నీ కొరకు నా కొరకు రిక్తునిగా ఈ భూమి మీదకు వచ్చి ప్రాణత్యాగం చేసి రక్తాన్ని చిందించి మరణించి మరలా తిరిగి లేచిన పునరుద్ధానుడై ఉన్నాడు అని ఎవరైతే విశ్వసిస్తారో వారే దేవుని బిడ్డలుగా అంగీకరించబడతారు. మరి యేసుక్రీస్తు ప్రభువారిని అంగీకరించడము అనంటే నమ్మడం మాత్రమే కాదు, కానీ నమ్మిన మనము, విశ్వాసంతో ఉన్న మనము ఆయన వాక్యానుసారంగా జీవించటానికి ప్రయత్నించాలి. అప్పుడే నిత్య జీవము. బాప్తిస్మము తీసుకున్నంత మాత్రాన మనం పరలోక రాజ్యము వెళ్ళము, కానీ మనము నిజమైన మారు మనస్సు కలిగి జీవించినప్పుడే ఈ లోకంలో దే ఒక ప్రత్యేకం ఒక ప్రత్యేకత మనలో మరి అనేక మందికి కనబరిచే ప్రవర్తన మనలో ఉన్నప్పుడే మనం దేవుని రాజ్యాన్ని చేరుకోగలము. చాలామంది బాప్తీసం తీసుకుంటున్నారు, కానీ అన్య ఆచారాలు విడిచిపెట్టట్లేదు. బాప్తీసం తీసుకుంటున్నారు, కానీ సినిమాలు చూడటం మానట్లేదు, పాపం చేయటం విడిచిపెట్టట్లేదు, పరులను దూషించటము ద్వేషించటం మానట్లేదు, అసూయపడడం మానట్లేదు, వ్యభిచారం చేయడం మానట్లేదు, అబద్ధాలు చెప్పడం మానట్లేదు. మేము కూడా బాప్తీసం తీసుకున్నాము, పరలోక రాజ్యం వెళ్ళిపోతాము అనే భ్రమలో బ్రతికేస్తున్నారు ఒక మాటలో చెప్పాలంటే. కానీ దేవుడు అంటున్నాడు, ఆకాశానికి భూమికి ఎంత దూరం అయితే ఉందో పాపానికి నాకు అంతే దూరం ఉంది అని చెప్తున్నాడు. నీలో పాపం ఉంటే దేవుడు నిన్ను ఇష్టపడడు. అనేకమైన సార్లు నీకు అనేకమైన అవకాశాలు దేవుడు ఇచ్చాడు, నీవు ఇప్పటికైనా చెడు మార్గాన్ని విడిచిపెట్టి, ఆ చెడు త్రోవను విడిచిపెట్టి ఆయన ఇచ్చే నిత్య జీవం కొరకై జీవ మార్గంలో నడుస్తావు అని ఆయన అనేక మార్లు నిన్ను గద్దించినప్పటికీ నువ్వు ఆ గద్దింపునకు లోబడలేదు. ఇప్పటికైనా మించిపోయిందేం లేదు. ఈ భూమి మీద బ్రతుకుండగానే, నీవు సజీవుల గుంపులో ఉండగానే నీ తప్పు తెలుసుకొని దేవుడు నిన్ను మరి సరి చేసుకోమన్న విషయాల్లో నీవు సరిచేయబడి యథార్థముగా ఆయన దృష్టికి నీవు జీవించగలిగితేనే ఆయన రాజ్యాన్ని నువ్వు చేరుకుంటావు. గద్దింపునకు లోబడిన వాడు త్రోవ తప్పును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కొన్నిసార్లు సేవకులు చెప్పిన వాక్యం మనకి నచ్చదండి, నొచ్చుకుంటుంది. నిజముగా వాక్యం మనకు నొచ్చుకోవాలి, మన అంతరంగంలో మార్పు రావాలి. దేవుడు అదే మన నుంచి కోరుకుంటున్నాడు. చాలామంది ఈ పాస్టర్ గారు ఎంత బాగా వాక్యం చెప్పాడో, ఎంత బాగుందో ఎంత బాగుందో అంటారు, కానీ ఏం చెప్పాడంటే మరుసటి రోజే మర్చిపోతారు. కానీ వాక్యం మన హృదయాన్ని గాయపరిచే రీతిగా ఉండాలంటే మన హృదయంలో పాపాన్ని తొలిచివేసే దానిలాగా ఉండాలి. అప్పుడే మనకి నిత్య జీవం ఉంటుంది. మరి ఆ రీతిగా దేవుని వాక్యాన్ని మనం ఉపదేశాన్ని అంగీకరించి ఆయన మార్గంలో ఉండడానికి ప్రయత్నిద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఘనమైన నామానికి స్తోత్రాలయ్యా. ఈ యొక్క ఉదయకాల సమయం ముందు ఈ రీతిగా మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటకై, శ్రేష్టమైన మాటకై మీకు మనసారా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. దేవా, నీ ఉపదేశమును అంగీకరించి నీవు నడిపే జీవ మార్గంలో ప్రభు మేము కడవరకు నడుచుటకు కృప చూపమని, దేవా నీ గద్దింపునకు లోబడే బిడ్డలుగా మేము ఉండునట్లు సహాయమును దయచేయమని ప్రార్థిస్తూ నీ కృపలో బలపరచమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొనుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.